Hi hello welcome to Mega nine box office. This is Akshaya. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గుంటూరు కారం తర్వాత ఐకాన్ స్టార్ Alluarjun తో సినిమా చేయాలి అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వలన సెట్ కాలేదు. ఆ తర్వాత చాలా ప్రాజెక్టులు అనుకొని ఫైనల్ గా వెంకీతో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారు. త్వరలోనే ఈ మూవీని పట్టాలెక్కించనున్నారు. అయితే ఈ సినిమా తర్వాత త్రివిక్రమ్ Alluarjun కలిసి సినిమా ఉంటుందని అంతా అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ క్రేజీ కాంబో మూవీ ఇప్పట్లో ఉండదనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇదే కనుక నిజమైతే త్రివిక్రమ్ ప్లాన్ ఏంటి? వెంకీతో మూవీ తర్వాత ఎవరితో సినిమా ఉంటుంది? త్రివిక్రమ్ శ్రీనివాస్ వెంకీతో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి సినిమాలకు కథ మాటలు అందించారు. అప్పటి నుంచి త్రివిక్రమ్ డైరెక్షన్లో వెంకీ సినిమా చేయాలి అనుకున్నారు. కానీ కుదరలేదు. ఇప్పుడు ఈ కాంబో సెట్ అయింది. ఈ రెండు సినిమాల తరహాలో ఉండే ఫ్యామిలీ ఎంటర్టైనర్ ని చేస్తున్నారు. ఈ సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయాలని టార్గెట్ తో వర్క్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత ఐకాన్ స్టార్ తో త్రివిక్రమ్ సినిమా ఉంటుందని ప్రచారం జరిగింది. కానీ అలాంటిది ఏమీ లేదని ఇన్సైడ్ లీక్. ఇప్పటి నుంచే త్రివిక్రమ్ రెండు ప్రాజెక్టులకు సంబంధించి స్టోరీలు రెడీ చేస్తున్నారట. మరి ఎవరితో సినిమా చేస్తాడు అంటే వెంకీతో సినిమా తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కానీ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో కానీ సినిమా ఉంటుందని తెలిసింది. ఇటీవల చరణ్ త్రివిక్రమ్ల మధ్య కథా చర్చలు జరిగాయి. ఎప్పటి నుంచో ఈ కాంబో సెట్ చేయాలని కొంతమంది నిర్మాతలు ట్రై చేశారు. కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు ఈ కలయికలో మూవీ వచ్చే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అలాగే పవన్ త్రివిక్రమ్ ఈ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం గురించి తెలిసిందే. ప్రస్తుతం చేస్తున్న ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల తర్వాత పవన్ త్రివిక్రమ్ తో సినిమా చేసే ప్లానింగ్ జరుగుతుందట. ఈ లెక్కన బన్నీ త్రివిక్రమ్ మూవీ ఇప్పట్లో లేనట్టే. మరి ఏం జరగనుందో చూడాలి.